చేస్తున్నారు అధ్యక్షుల కరెక్ట్ కాదండి నోనో ఏమనుకోబోతే మాట చెప్తున్నా కరీకులంలో రాజకీయాలు తీసుకురాదండి కరీకులంలో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి ఎక్కడ జరిగింది కరికులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మాకు అర్థం అవట్లేదు అందుకే అడుగుతున్నా కొత్త పార్టీ ఆఫ్ జల్ పెట్టారు హౌ ఇస్ ద సఫ్రనైజేషన్ సర్ సర్ చాలా వరకు ఎక్కడ కడో దిక్కు వచ్చారు సార్ ఇందు గాడ్లని ఇందు మతాలని ఇ అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో నానో అధ్యక్షా నానో వరే తప్పేలో ఒక్క నిమిషం వన్ సెకండ్ కరెక్ట్ కాదు అధ్యక్షా రాష్ట్రంలోని హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవ దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని నేను పెట్టాను అధ్యక్ష నేను ఎక్కడ తీలేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప అధ్యక్ష ఇన్ వాట్ వే కరిక్యులం ఇస్ రిలేటెడ్ అవును ఒక్క నిమిషం సార్ వాట్ వే ఇట్ ఇస్ రిలేటెడ్ మీరు లేని పోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠశాల ఏమన్నా మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ నో కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ మీద తప్పుదారు పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్ర మీద తప్పుదారు పట్టిస్తే మేము సిద్ధంగా లేమండి మేము కూర్చున్నా జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్ చెప్పండి సార్ as denounced by the bjp government at the center are you willing to accept it sir one second one one nep sir education first is a concurrent subject firsta telusukon man it is one it is a concurrent subject it is advisory nature we will choose based on local conditions i have right to choose government has right to choose local conditions vatti me elthunna మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మీ అందరూ మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అనిన నోనో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫరనైజేషన్ అన్న పదం మీరు వాడారు అది నేను ఒక్కోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీల అర్థం మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో లేటెస్ట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు వాట్ బయట ద క్వశ్చన్ ఏంటి ఆఫ్ రేషనైజేషన్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్న సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్నా అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి ఎక్కడ ఉంది అధ్యక్ష ప్రశ్నలో నంబర్ వన్ నంబర్ టూ సాఫరనైజేషన్ ఆఫ్ కరికులం అని ఎట్లా అంటారు అధ్యక్ష గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడ ఉన్నాయి అధ్యక్ష అండ్ టూ హీస్ నాట్ ఇన్ సిగ్నేటరీ ఆఫ్ దిస్ అని అంటారు మంది లేదా సార్ మాట్లాడటం గురించి కాదు మీరు మా ఆయన అనేది మీరు సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష ఉప ప్రశ్నకి సంబంధం లేదు అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అది నో ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ అనే పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ అరే మీరు డిస్కషన్ పెడితే పాడిపోరు భయ్యా

వన్ గ్రేట్ స్పిరి డిక్షనరీ సార్ మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను అరే ఆయన ఐ వాంట్ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

మీరు ఆ రోజు పారిపోయారు బయటికి పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుకోవాలి చర్చ చేయలేకపోయారు కట్టుకోలేదు చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు మంత్రి గారు మీరు అడిగారు ఆ రోజు రెడ్డి గారు ఒకే అధ్యక్ష ఒక్కే రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాధ రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం సభ్యుడి ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం చదువుకున్నారు చదువుకున్న విద్యుత్ ఉండాలి సభ మరి పాటించాలి చెప్పండి అధ్యక్ష చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను మరో సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అది నేను విత్డ్రా చేయాలి ఒక్క నిషాన్ని ఒక్క నిషాని సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికారి తప్పుదారి పట్టిస్తున్నారు అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నన్ను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలు ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలు ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలు ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకని మా దగ్గర లేదు చదువుకస్ మళ్ళీ ఆయన మాట్లాడారు హై సభ్యుడు చెప్పారు సార్ వాడగారు సెలెక్టర్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు సెలెక్టర్ హీరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు కాంట్రవర్సీ చేసి బయటకి వెళ్దాం కాదు అధ్యక్ష కాంట్రోవర్సీ చేసి బయటకెళ్తాం కాదు సార్ అద్దకేట్ల చేస్తాం సాప అధ్యక్ష అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాడాలి అధ్యక్ష హౌస్ ఆఫీషన్ అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు మేము కాదు తిప్పి గా ఇప్పుడు సాఫర్నైజేషన్ ఆఫ్ కరికులం అంటారు అధ్యక్ష ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అందుకే గౌరవ సబ్జెక్ట్ షుడ్ విడ్రా ద స్టేట్మెంట్ అధ్యక్ష దెన్ హౌస్ మేము ఒక్కట్లేదు అధ్యక్ష ఈ హాస్ట్ విత్డ్రా ద స్టేట్మెంట్ దాట్ ఎలాంటి సెకండ్ థౌసండ్ మాకు లేదు అధ్యక్ష కూర్చో అధ్యక్ష ఒక కనిశా అధ్యక్ష ఇది క్లారిఫికేషన్ చే మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేస్తారో ఉంది నేను కూటమి మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటంటే ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం గాడ్ ద సుప్రీం బీంగ్ వర్షిప్డ్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష మేము అక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసి తీసుకొచ్చారు ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ యు హ్యావ్ టు విడ్రా గౌరవ సభ్యుడు షుడ్ విడ్రా దట్ స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్ అరే ప్రశ్నలకు సంబంధం లేనటువంటి ఉప్పు ప్రశ్న అడగటం దాన్ని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు